ఎంబికె న్యూస్ కు స్వాగతం వార్తలు చదువుతున్నది మోహన్ లాల్ తెలంగాణలో కూడా ఓట్ల దొంగతనం జరగవచ్చు ప్రజాస్వామ్యాన్ని దొంగిలించడానికి కుట్ర పన్నుతున్న వారిని ఆపడానికి మనమందరం ఐక్యంగా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి కోరారు బీహార్లో జీవించి ఉన్నవారిని కూడా చనిపోయినట్లు చూపించి అరవై ఐదు లక్షల ఓట్లు తొలగించబడ్డాయని రాహుల్ గాంధీ ఈ కుట్రను బయటపెడితే దోషులను శిక్షించే బదులు ఎన్నికల కమిషన్ ఆయనను ప్రశ్నిస్తోందని సీఎం అన్నారు ఓటు హక్కును కాపాడటానికి రాహుల్ గాంధీ బీహార్ అంతటా నడుస్తున్నారని డిప్యూటీ సీఎంతో కలిసి సంఘీభావంగా ఆయన పాదయాత్రలో పాల్గొంటానన్నారు రాష్ట్రంలో ఏ దేశంలో అయినా కోటి మంది పుట్టగలరా ఒకవేళ పుట్టిన వాళ్ళకు వస్తుందా కానీ మహారాష్ట్రలో ఎన్నికల కమిషన్ నాలుగు నెలల్లో ఒక్క కోటి కొత్త ఓట్లను నమోదు చేసి ప్రజా అభిప్రాయాన్ని దెబ్బతీసి ప్రజా అభిప్రాయాన్ని తుంగలో తొక్కి భారత రాజ్యాంగాన్ని అపహాస్యం పాలు చేసి ఏ మహారాష్ట్ర నుంచి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వచ్చిన్రో ఏ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగాన్ని ఇచ్చిన్రో ఆ రాజ్యాంగాన్ని అపహాస్యం చేసుకుంటూ మహారాష్ట్రలో పార్లమెంట్ ఎన్నికల నుంచి అసెంబ్లీ ఎన్నికల లోపల కోటి కొత్త ఓట్లు నమోదైనాయి ఆ దొంగ ఓట్లే మహారాష్ట్రలో బీజేపీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చినాయి మన కర్ణాటకలో చూస్తే ఒక పార్లమెంట్లో ఒకే ఒక్క మహదేవ్పుర అనే అసెంబ్లీలో ఒక లక్ష పద్నాలుగు వేల ఓట్లు ఆరు నెలల్లో నమోదు చేయించారు కొత్త ఆ ఒక లక్ష పద్నాలుగు వేలలో లక్ష ఓట్ల పైన మెజారిటీ ఆరు అసెంబ్లీలలో కాంగ్రెస్కు మెజారిటీ వస్తే ఒక్క దాంట్లో లక్ష ఓట్ల పైన బీజేపీకి మెజారిటీ వచ్చి ఆ సీట్ బీజేపీ గెలిచింది ఇట్లా దేశం నలుమూలల ఓట్ల చోరీ జరుగుతుంది బతుకున్నోళ్లను లక్షలాది మందిని బీహార్లో చచ్చిపోయినట్టు రాసిరు లేనోళ్ళను ఉన్నట్టు రాసిరు బీహార్లో అరవై ఐదు లక్షల ఓట్లు ఉన్న పలంగా తొలగించారు ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి బీహార్లో అరవై ఐదు లక్షల మంది బతుకున్న ప్రజల్ని ఆ దే ఆ రాష్ట్ర ప్రజల్ని అరవై ఐదు లక్షల ఓట్లు తొలగించిండ్రు రాహుల్ గాంధీ గారు లెక్క తీసిండు ఈ అరవై ఐదు లక్షల మంది ఎక్కడికి పోయినారు దేశంలో లేరా దేశం విడిచిపోయినరా దేశంలో చాలా చాలామంది చచ్చిపోయినరా అంటే సుప్రీంకోర్టుకు ఎన్నికల కమిషన్ దగ్గరికి వీళ్ళు బతుకున్నారా చచ్చిపోలే అని మనుషులను తీసుకొచ్చిండు వీళ్ళు దయ్యాలు కాదా మనుషులే మీరు దయ్యాలుగాని అనుకుంటూరేమో అని మనుషులను తీసుకొచ్చి ఎన్నికల కమిషన్ ముందర పెడితే ఈరోజు ఎన్నికల కమిషన్ దానికి సమాధానం చెప్పకుండా రాహుల్ గాంధీ గారు నువ్వు అఫిడవిట్ ఇవ్వనంటున్నారు తప్పు చేసింది నువ్వైతే తప్పును ప్రశ్నించిన రాహుల్ గాంధీని అఫిడవిట్ అడుగుతున్నారంటే ఎన్నికల కమిషన్ నిన్న మాట్లాడింది చూసింది అందుకే ఈరోజు నిన్నటి నుంచి సెప్టెంబర్ మూడు తారీఖు వరకు బీహార్లో రాహుల్ గాంధీ గారు పదమూడు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేస్తున్నాడు బీహార్ రాష్ట్రంలో దొంగిలించిన ఓట్లను తిరిగి ప్రజలకు ఇవ్వాలని ప్రజల యొక్క ప్రాథమిక హక్కు ఓటు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేదోడికైనా పెద్దోడికైనా రాజుకైనా పేదకైనా ఒకే విలువైన ఓటు హక్కు ఇచ్చిండు ఆ ఓటు హక్కును దొంగిలించే అధికారం ఎవ్వరికి ఇవ్వలేదు ఆ ఓటు హక్కును దొంగిలించడానికి ఎవ్వరికి ఎవ్వరు ప్రయత్నం చేసినా వాళ్ళు ఊచలు లెక్క పెట్టాల్సిందే అని రాహుల్ గాంధీ గారు చెప్పినారు రాహుల్ గాంధీ గారు బీహార్లో ఈరోజు అరవై ఐదు లక్షల ఓట్లు తొలగించడం ద్వారా పేదల యొక్క ఓటు హక్కును దొంగిలించిన వాళ్ళని శిక్షించడానికి పాదయాత్ర చేస్తుండు తొందరలోనే నేను మా పిసిసి అధ్యక్షుడు డెప్యూటీ సీఎం గారు అక్కడికి వెళ్ళి వారికి మద్దతు పలుకుతాం మీరందరూ కూడా వారిని ఆశీర్వదించాలి దేశంలో పేదోడి ఓటు హక్కును దొంగిలించే అధికారం ఎవరికీ లేదు అలాంటి దొంగల భరతం పట్టాలి దానికి మీరు అండగా నిలబడాలి ఈరోజు అక్కడనే కాదు రేపు ఇక్కడ కూడా ఇట్లాంటి దొంగ పనులు చెయ్యడానికి అన్ని పన్నాగాలు జరుగుతున్నాయి మీరందరు అప్రమత్తంగా ఉండాలి మీరు వెళ్ళిన తర్వాత గ్రామాలల్లో మీరు మీ కుటుంబ సభ్యుల ఓట్లు ఉన్నాయా లేవా ఒకసారి పరిశీలించుకోండి ఖచ్చితంగా వాళ్ళకి వ్యతిరేకంగా ఓటు వేస్తారంటే ఓట్లు తొలగిస్తున్నారు పక్క రాష్ట్రాల నుంచి జనాలను తీసుకొచ్చి దొంగ ఓట్లు నమోదు చేస్తారు ఈ రకంగా ప్రజాస్వామ్యాన్ని పరిహసింపజేసే విధంగా ఈరోజు పాలకులు వ్యవహరిస్తున్నారు అలాంటి వాళ్లకు గుణపాఠం చెప్పడానికి ఈరోజు బీహార్లో పాదయాత్ర చేస్తున్న రాహుల్ గాంధీ గారికి తెలంగాణ రాష్ట్రం తరఫున బహుజనుల కోసం పోరాటం చేసిన సర్దార్ సర్వై పాపన్న గౌడ్ సాక్షిగా మనందరం రాహుల్ గాంధీ గారికి అండగా నిలబడదాం పేదల ఓటు హక్కును కాపాడదాం పేదలు తీర్పి అని వాళ్ళకి ఏ ప్రభుత్వం కావాలనో ఎవరిని ఎన్నుకున్నా పర్వాలేదు కానీ కొద్ది మంది కుట్రలతో ప్రజా తీర్పునే వక్రీకరించే విధంగా ఏదైతే ప్రయత్నం చేస్తుందో దాన్ని తిప్పి కొట్టాలి మీరు బై సెవెన్ చూస్తూనే ఉండండి ఈ వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి మళ్ళీ మరో కలుసుకుందాం